BEZAWADA news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే విజయవాడ నగరపాలక కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఒక ప్రకటన అయితే వీడు విడుదల చేశారు. ఈ ప్రకటన ప్రజల కోసమే, ప్రజల సౌకర్యార్థం కోసమే. ఈ నెల పంతొమ్మిదో తేదీన సాయంత్రం విజయవాడ నగరంలో కొన్ని ప్రాంతాల్లో మంచినీటి సరఫరా అయితే ఉండదు అని స్పష్టం చేశారు. దానికి సంబంధించిన వివరాలు మీకు వెల్లడించడానికి మీ ముందు రావడం జరిగింది. ముఖ్యంగా నగరపాలక సంస్థ పరిధిలోని K L Rao head water works దగ్గర ఎయిట్ ఎంజీడి మరియు ఫైవ్ ఎంజీడి కొత్త ప్లాంట్ సంబంధించిన ninety mm nine hundred mm dia pumping main pipe line మరియు శ్రోతగా వేసిన five hundred mm dia pumping main pipe line నలభై డివిజన్ నందు నిర్మించిన కొత్త లారీ స్టాండ్ రిజర్వాయర్ ఇన్లెట్కు ఇంటర్ కనెక్షన్ పనులు జరుగుతున్నాయంట. ఇంటర్ కనెక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పంతొమ్మిదో తేదీన సాయంత్రం మంచినీటి సరఫరా ఉండని ప్రాంతాలను అయితే వెల్లడించారు. ఆ ప్రాంతాలు ఏంటంటే చెప్తాను ఇప్పుడు మీకు. G V R Nagar, Vambay colony, UDA colony, Kandrika village, అదేవిధంగా ఆంధ్రప్రభ కాలనీ, న్యూ రాజరాజేశ్వరిపేట, అజిత్ సింగ్ నగర్, అదేవిధంగా Prakash Nagar, Rajiv Nagar, Shanti Nagar, N S C Bose Nagar, Fraserpet, tunnel booster, అదేవిధంగా డైరెక్ట్ వాటర్ సప్లై ప్రాంతంలో కేదారేశ్వరపేట, old Rajarajpet, Vambay colony, Shantinagar, Singh Nagar, K L Rao Nagar మరియు మిల్క్ ప్రాజెక్ట్ ప్రాంతాలు. ఈ ప్రాంతాలన్నింటిలో కూడా పంతొమ్మిదో తేదీ అంటే సోమవారం సాయంత్రం మంచినీటి సరఫరా ఉండదని ఈ సందర్భంగా తెలియజేశారు. మళ్ళీ మంగళవారం ఉదయం యథావిధిగా మంచినీటి సరఫరా జరుగుతుందని, ఆ చర్యల తర్వాత వెంటనే మంచినీటి సరఫరా చేస్తామని అధికారులు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. దీన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని ముందుగానే మంచినీళ్లు దగ్గర పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.